Welcome to Pragathi news. పూర్ణచంద్రరావు మరియు రాజ్యలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా వృద్ధులకు అన్నదానం, వస్త్రదానం, ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది.
నా భార్య పేరు రాజలక్ష్మి. ఇది మా యాభై రోజు యాభై పెళ్లి రోజు.
చాలా సంతోషం.
అందుకని ఈ ఓం సాయిరామ్ చారిటీస్ వాళ్ళకి, దానిలో ఉండే వాళ్ళకి అన్నదానము ప్లస్ వస్త్రదానం చేస్తాం మేము.
ఇట్లాంటి కార్యక్రమం చేయడానికి చాలా
నమస్తే. ఈ ఈ ఆశ్రమం ఇంకా బాగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను.
ఇంకా సహాయకులు చాలా మంది రావాలి. ఆ బాబా ఆ బాబా ఆశీస్సులతో ఇంకా చాలా మంది ఇంకా దీన్ని డెవలప్ చేసి వీళ్ళకి ఎయిర్ కూలర్లు అవన్నీ కూడా సాయం చేయాలి.
మీరు కూడా ఇవ్వండి మేడం వాయిస్ ఇవ్వాలి మేడం కూడా. వాయిస్ ఇంకొకసారి ఎదురు తగిలించి ఇది విజిలెన్స్ పట్టుకొని సార్ రాసి. సరే సార్, మీకు అన్నదాత సుఖీ బాబా సార్.
ఉమ్, వద్దు. ఏం పర్లేదు.
అటు చూడండి మేడం.
ఏమలే.
ఆ.
రాజా.
అది ఎవరి పేరు మీద కావాలో ఆ, రాసుకోండి పేరు మీద.
రాసు
మీ చారిటీకి క్రాస్ చేస్తుంది.
సరే. పెడతాం అవన్నీ కదా. ఎలా ఇతను మోగ కళ్ళు కనిపించవు మోగ.
Happy marriage.
ఓ చేసిరా. అక్కడ కుమారు ఉన్నాడు కదా, కాళ్ళు మామూలు రాలేదు. ఇదిగో రాజా లోపల
దాంట్లో పెట్టేసి
చేసుకొని బాగా రావాలి. నా స్వామి భార్య ఈమె. వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు, భార్య భర్తలు. మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు మేడం సార్. వీడియో తీయమ్మా, వీళ్ళందరినీ కూడా పట్టుకుని కూడా తీయాల.
తీస్తాను. ఆ, తీస్తాను.
ఆ, ఇస్తా, రమ్మని రమ్మని. నేను చేరాను. బాబీ గారు ఎస్ఐ గారు జాయిన్ చేశారు సార్. గతంలో అక్కడ పెట్టుకోకుండా. అదిగో అదిగో నాగమ్మకి, ఆ, ఇంకొక ఆమె కలుసు.
మీ అమ్మాయికి.
మళ్ళీ ముందు వాళ్ళందరికీ ఆ మంచి ఇదిగో వాళ్ళ వెనక.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.